అధ్యాయము 16. సావిత్రి సిద్ధుని ఉపదేశమంతా విని ఇకతాను బ్రతికి ఏమి సాధించాలి? పతిబాసి బ్రతికిన కన్నా సహగమనం మిన్నగా మనస్సులో ఎంచుకొన్నది. నదిలోనికి వెళ్లి శిరస్నానం గావించి పట్టు పీతాంబరాలు దాల్చింది. తనకుగల ఆభరణాలన్నీ శరీరముపై ధరించింది. నుదుట పవిత్రమైన కుంకుమ తిలకం దిద్దింది. భర్తభౌతిక దేహానికి ముందు అగ్నిహోత్రుని దాల్చి నడుస్తుండగా ఆవింతను చూడడానికి వేలాది జన సమూహం కూడింది. ఆమె ధైర్యానికి అందరూ అద్భుతముగా చూడసాగాడు. చితిని సిద్ధం చేయించింది. విభూతిని దాల్చింది. అన్నీ అయిన తరువాత శ్రీగురువు దర్శనం గావించుకుంటానని అందరికూ చెప్పి శ్రీగురుని దర్శనానికి సంగమానికి వెళ్ళింది. శ్రీగురులు కూడా ఆ సమయాన ప్రసన్న ముఖముతో ప్రశాంతిగా ఉన్నారు. సావిత్రి త్రికరణ శుద్ధిగా శ్రీగురులకు పాదాభివందన గావించింది. ఆమెను చూచి నీకు ఎనమండుగురు కుమారులు కలుగుగాక అని ఆశీర్వదించారు. అక్కడ ఉన్నవారందరూ శ్రీగురులను జూచి, శ్రీగురువర్య, ఈమె భర్త చనిపోయాడు. సహగమనంగా వింప అన్ని ఏర్పాట్లు గావించుకొని తమ దర్శనానికి వచ్చింది అన్నారు. అప్పుడు శ్రీగురులు ఈమె భర్త భౌతిక కాయాన్ని తన వద్దకు తీసుకుని రమన్నారు. అలాగే ఆ శవాన్ని తెచ్చారు. శ్రీగురువాజ్ఞతో అచటగల శ్రీగురుని శిష్యులు శ్రీ నృసింహ సరస్వతీ పాదతీర్థాన్ని శవముపై జల్లారు. శ్రీగురుని తన మహాదృష్టితో శవాన్ని తీక్షణముగా చూచారు. ఇంకేముంది, అమృతమయమైన శ్రీగురుని దృష్టివలన అసువులు బాసిన ఆ దత్తుడు నిద్ర నుండి లేచిన వానివలే లేచాడు. దత్తునికి జరిగినది వివరించింది సావిత్రి. దత్తుడు సావిత్రి ఇరువురూ శ్రీగురువు పాదాలనెంతగానో అర్చించారు. అచటగలవారందరూ శ్రీగురుని వేనోళ్ల కొనియాడారు. సావిత్రి దత్తులిద్దరూ స్నానం గావించి వచ్చి శ్రీగురు పూజించి అచ్చటగల బ్రాహ్మణులకు షోడశ విధ దానాలను గరుచారు. శ్రీగురువు దగ్గర కూర్చున్నారు. గురుదేవా, ఒక సిద్ధులు వచ్చి నేను రోదించుచున్న సమయాన మీ పాదతీర్థాన్ని చల్ల మరిం చెప్పిన వారెవరనగా నేనే అలా వచ్చానని అన్నారు. అప్పుడు రుద్రాక్షమహమ చెప్పి రుద్రాక్ష ధారణ గావించిన వారు పరమేశ్వరునితో సమానులవుతారని చెప్పారు. మహాత్ములైన వారు తప్పక రుద్రాక్ష ధారణ గావిస్తారన్నారు. సుధర్మ మంత్రితో భద్రసేన మహారాజు కాశ్మీర దేశాన్ని పూర్వం పరిపాలించాడు. ఇంక రాజు మంత్రి కుమారులిద్దరూ అన్యోన్యమైత్రితో ఎంతో అనుకూలంగా ఉండేవారు.
వారిద్దరూ రుద్రాక్షలు ధరించేవారు. వ్యాస మహర్షి పితృదేవులు పరాశర మహర్షి రాగా ఈ ఇద్దరూ ఆ మహర్షిని, మహాత్మా, రుద్రాక్షలను మాకెందుకింత ప్రీతి అని అడిగారు. వినమని పరాశర మహర్షి వారిరువురకు ఇలా చెప్పారు. ఒక వేశ్య నందినగరాన పూర్వముండేది. ఆమె అపరిమితమైన పరమశివారాధనా పరురాలు. సరదాగా ఒక కోతిని, కోడిని రెండిటినీ పెంచుతుండేది. ఎంతో ప్రీతితో వాటికి కూడా రుద్రాక్ష అలంకరణ గావించేది. ఇదంతా పరమేశ్వరుడు చూచి ఒక వైశ్య శివభక్తుని వేషములో ఆమె ఇంటికి వచ్చాడు. నీ దగ్గర 3 రోజులు టాను. ఇదిగో ఇది ప్రాణలింగం, ఇది అమూల్యం అని ఆవేశ్యకిచ్చాడు. పూజా మందిరాన ఉంచి భక్తితో దాన్ని పూజించింది. ఆ రాత్రి పూజా మందిరమంతా అగ్నికి ఆహుతి అయింది. అలాగే లింగం విభూతి కురయింది. ఆ మంటలలో వైశ్యుడు చనిపోయాడు. కోడి, కోతి చనిపోయాయి. వైశ్యునికి ఇచ్చిన మాట ప్రకారం ఆమె ఆ వైశ్యునితో సహగమనం గావించింది. అప్పుడు పరమేశ్వరు ప్రత్యక్షమై ఆమె కోరుకున్న వరాలనిచ్చాడు. పూజా మందిరాన మరణించిన కోడికోతులే రాజకుమార మంత్రి కుమారులుగా పుట్టారు. పూర్వజన్మ సంసారము వలన వారిరువురకు రుద్రాక్షలన్న అంత ప్రీతి అని శ్రీ నృసింహ సరస్వతి వివరించారు.